మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జగద్గిరిగుట్ట నూట ఇరవై ఆరు డివిజన్ చైత్రమాస అమావాస్య అమావాస్య సందర్భంగా Basava Tarakam Indo American Cancer Hospital Banjara Hills నందు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం జగద్గిరిగుట్ట వ్యవస్థాపక trust chairman Vasavi Club zonal chairman Reguri Praveen Kumar Gupta ఆధ్వర్యంలో S V M D Vasavi Club president Ganji Swamy Gupta, general secretary Satyanarayana Gupta, కోశాధికారి కాచం లక్ష్మణ్ గుప్తా మరియు S V M D Vanitha Vasavi Club president Reguri Purnima Gupta, general secretary Ganji Venkatalakshmi Gupta, కోశాధికారి కాచం శ్వేత గుప్తా వాళ్ళ నిర్వహణలో అమావాస్య అన్న సమారాధన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
పెట్టేయాలమ్మా, పెట్టిస్తా.
లైన్ వచ్చేసేయండి అక్కడ. ఇగమ్మా.
రుద్దా ఎటు పోయినావు?
రైట్
రా, ఇటు నిలబడవా?
ఉండు ఉండు,
సుధాకర్ ఒకసారి.
నా పూర్ణ పక్కన.
లేకపోతే ఏం లేదు తెలుసా?
పెట్టరా.
ఏ
అదేం
ఏ.
Water water only chairman, vice president ఇద్దరు ఆధ్వర్యంలో జరుగుతుందని.
అవి వాసవి క్లబ్ నుంచి కానీ, మా యూత్ సభ్యులు కానీ, మా మిత్రులు కానీ, మా పెద్దలు కానీ, మా ఆ, కన్యకా పరమేశ్వర టెంపుల్ చైర్మన్ ప్రవీణ్ గుప్తా గారి ఆయన ఆధ్వర్యంలో మేము వాసవి క్లబ్ ముందుకు తీసుకెళ్తున్నాము.
వచ్చేసేయండి.
మా యువ మా మిత్రులు, మా వాసవి క్లబ్ మెంబర్లు అలా డోనర్ చేస్తున్న సందర్భంలో మేము ప్రతి ఒక్క నెల నెల నెలకి ఒక్కొక్క టెంపుల్ క్యాన్సర్ హాస్పిటల్ కాడ అన్నదాన ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది.
కిందికి వచ్చి.
వాళ్ళకి వాళ్ళందరి తరఫున నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జై వాసవి మాతాకి జై, జై మాతా వాసవి మాత, జై జై మాతా వాసవి మాత. ఈ రోజు అమావాసాన్ని పురస్కరించుకొని బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ అయినటువంటి హాస్పిటల్ ముందు పేషెంట్ దగ్గరకు వచ్చే అటెండర్స్ కోసం అన్న సమారాధన కార్యం కార్యక్రమం చేయడానికి వాసవి క్లబ్ మెంబర్స్ అందరం కూడా, అలాగే జగద్గిరిగుట్ట వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానం కమిటీ మెంబర్స్ మేమందరం కూడా ఎస్విఎండి యువమిత్ర మండలి అనే ఒక యువమిత్ర మండలి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు కూడా ప్రతి నెల ఒక్కొక్క హాస్పిటల్ వద్ద పేషెంట్ దగ్గరకు వచ్చే అటెండర్స్ కోసము అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించడానికి ముందుకు వచ్చాము. మేమందరం కూడా ఈ యొక్క కార్యక్రమాలు ఇది నాలుగవ నెల, ఇలాంటి ప్రతి నెల కూడా ఒక్కొక్క హాస్పిటల్ కాడ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించాలనే సంకల్పంతో ముందుకు వచ్చినాం. దీనికి సహకరించడానికి కూడా మా యూత్ యువమిత్ర మండలి, ఎస్విఎండి యువమిత్ర మండలి యొక్క సభ్యులందరూ కూడా దీనికి డొనేషన్ ఇచ్చి ప్రతి ఒక్కరు ముందుకు వస్తున్నారు. వారికి కూడా మా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఇలాగే ఇంకా కూడా చేయాలనే సంకల్పంతో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.